హలో అండి, నమస్తే. Welcome to Kalpana Vantasala. ఈరోజు మన వంటశాలలో దొండకాయతో కొబ్బరి కారం తయారు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ముద్దగా చేసుకుంటే మనం అన్నంలోకి అలాగే కలుపుకోవచ్చు, అలాగే రసం పప్పుచారు అలా చేసుకొని సైడ్ డిష్గా కూడా తినచ్చు. చాలా బాగుండే ఈ దొండకాయ కొబ్బరి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికి ఏమేం కావాలో కూడా ఒకసారి చూద్దాము. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయలు అర కేజీ తీసుకోవాలి. ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 2 కానీ 4 కానీ మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవచ్చు. ఇక్కడ ఒక పెద్ద టమోటా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు ఒక 10 వరకు తీసుకోవాలి. కారం పొడి, ఉప్పు, జీలకర్ర 1 టీ స్పూను, పసుపు 1 టీ స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముద్దుకూరలోకి మనం ఒక మసాలా అనేది ముద్దగా నూరుకోవాలి. దానికి మనం కొబ్బరి పచ్చిది కానీ ఎండుది కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. రెండు రెండు రకాలుగా మనకి డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయి. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇందులోకి 10 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు, అలాగే మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం కదా, అందులో ముప్పావు వంతు ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా పోపులోకి ఉండించుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం తీసుకున్న 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 టీ స్పూన్లు కారం పొడి, అలాగే టమోటా ముక్కలు కూడా వేసేసి మెత్తగా ఇవన్నీ మనం మసాలా నూరేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నాం. నీళ్ళు అనేది వేయలేదండి, మనం వేసుకున్న టమోటోతోనే మనకు ఈ విధంగా మనకి మసాలా ముద్ద అనేది రెడీ అయిపోయింది. మరీ మెత్తగా వద్దండి, ఈ విధంగా కొద్దిగా కోర్స్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా దొండకాయ ముక్కలు, వాటిని 2-3 సార్లుగా మనం ఇలా నూనెలో వేసి వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయలు దాదాపు 80% ఇక్కడ మనకి ఉడికిపోయినాయండి. ఇలా కలర్ వచ్చినప్పుడు మనం ఈ దొండకాయ ముక్కలను తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన దొండకాయ ముక్కలను కూడా ఈ విధంగానే వేయించేసుకున్నాం.
అన్ని ముక్కలు వేయించి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదే నూనెలో మనం పక్కన పెట్టుకున్నాం కదా కొద్దిగా ఉల్లిపాయ అలాగే కరివేపాకు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కరివేపాకు కూడా మనం వేయించుకున్న దొండకాయ ముక్కల్లోనే వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను మినపప్పు, 1 టీ స్పూను పచ్చెనగపప్పు. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. దీన్నంతా ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం మసాలా ముద్ద రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. దీన్నంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 2-3 నిమిషాలు మనం మంటను తగ్గించుకుని ఇలా వేయించుకుంటే ఇందులో నూనె అనేది బయటికి వస్తుంది. ఆ టైంలో ఇందులో అర టీ స్పూను పసుపు, తగినంత ఉప్పు. ఇంతవరకు వేయలేదు మనం, ఇదే వేయడము. 1 టీ స్పూన్ అయితే పడుతుంది. ఉప్పు వేసేసుకోండి. పసుపు వేసుకున్నాం కదా, ఇది కూడా ఒకసారి కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం మళ్ళీ మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ సమయంలో మనం మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకొని మనకి ముద్దగా కూర ఉడకడానికి సరిపడా నీళ్లు వేసేసుకోవాలి. మనకు కావలసిన గ్రేవీకి తగిన విధంగా నీళ్లు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఫైనల్గా మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
కొద్దిగా ఉప్పు తక్కువైంది, వేసేసుకుందాం. కారం సరిపోయింది, సరిపోకపోతే కారం పొడి కూడా ఈ టైంలోనే వేసుకోవచ్చు. అలాగే కూరంతా రెడీ అయ్యేటప్పటికి ఇలా ముద్దగా ఉంటే మనకు సరిపోతుంది. మరో నిమిషం పాటు ఈ దొండకాయలను మనం వేసుకున్న మసాలాలో ఉడికిస్తే రుచి బాగుంటుంది. కాబట్టి మరో అర గ్లాస్ నిండా మనం నీళ్లు వేసేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకుందాం. అంతా ఒకసారి కలిపేసి మంట తగ్గించేసి 2 నిమిషాలు మనం మూత పెట్టేసి ఉడికించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, ఇలా వేడి వేడి అన్నంలో ముద్దగా కలుపుకొని తిన్నా బాగుంటుంది. రసం పప్పుచారు చేసుకొని అలా తింటే కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ దొండకాయ కొబ్బరి కారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.